నాకు ముందే చెప్పాల్సింది కదా, ఎందుకెంత కాంప్లికేట్ చేసుకున్నావు? భూమికి కోపం వస్తే అంతే, ఎవరిని మాట్లాడనివ్వదు.
తను అలా మారడానికి కారణమే నేను అంకుల్. నన్నెంత ప్రేమించుంటే నా ప్లేస్లో ఇంకొకరిని చూడలేకపోయి ఉంటాను చెప్పండి. ఎవరితో ఉంటే ఎక్కువ సుఖంగా ఉంటామని లెక్కలేసుకుని మరీ ప్రేమిస్తున్న ఈ రోజుల్లో అసలు తన ప్రేమని అర్థం చేసుకుని నా కోసం తన అలా ఉండిపోయింది. ఎవరు ప్రేమిస్తారు అంకుల్ ఇంత గొప్పగా? తెలియకుండా తను నేను చాలా బాధ పెట్టాను. నా ప్రేమ తెలిసేంత వరకు ఎన్నాళ్ళని ఎదురు చూస్తాను.
సరే అయితే.
ఇది ప్యాక్ చేయి.
రే రారా, అటు పెట్టేసి అటు చూడు, అటు చూడు చూడు.
హలో,
అబ్బాయి ఎలా ఉన్నాడు? నచ్చాడా? ఏంటే మాట్లాడవు? మళ్ళీ మనసు మార్చుకున్నావా? మాటిచ్చావు గుర్తుంది కదా?
బాగానే ఉన్నాడమ్మా,
నిశ్చితార్థం పెట్టించేనా మరి?
నీ ఇష్టం. బాయ్.
అక్క, కింద పెళ్లి కూతురు రూమ్లో నీకోసం వెయిట్ చేస్తున్నారు.
పద. హలో,
ఏరా ఎలా ఉన్నావు? పెళ్లి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఆల్ గుడ్ డాడీ, మీరెలా ఉన్నారు?
నా సంగతి సరే, మీ అమ్మ ఏంటి ఎంగేజ్మెంట్ అంటూ తెగ హడావిడి చేసేస్తోంది. ఏమ్మా, అబ్బాయి నిజంగానే నీకు నచ్చాడా లేకపోతే అమ్మ గొడవ పడలేక ఓకే అన్నావా? ఇష్టం లేదంటే నాతో చెప్పు, మీ అమ్మ గురించి ఆలోచించు.
అబే అదేం లేదు డాడీ, నాకు ఓకే.
సరే ఓకేరా, you take care.
Bye daddy.
అక్కా తొందరగా రా, సంగీత్ స్టార్ట్ అయిపోతుంది.
రాములో రాములా నన్నాగం చేసింది రో, రాములో రాములా నా పానం తీసింది రో, రాములో రాములా నన్నాగం చేసింది రో, రాములో రాములా నా పానం తీసింది రో.
భూమి, తొందరగానే వచ్చేస్తావుగా? పొద్దున్నే నిశ్చితార్థం, త్వరగా వచ్చి పడుకుంటే మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటావు.
వస్తానమ్మా.
భూమి, నీతో కొంచెం మాట్లాడాలి.
Congrats, we did it. వాళ్ళిద్దరి పెళ్ళి కలిసి చేద్దాం అనుకున్నాం, చేసేసాం. ఇక మనమిద్దరం నటించాల్సిన అవసరం లేదు.
ఏంటి ఇదంతా నటనేనా?
అంతేగా.
ఇంకా నీకు నా మీద కోపం తగ్గినట్లేదు.
నీ మీద కోపం లేదు, అలా అని ఇష్టం కూడా లేదు. నన్ను ఇబ్బంది పెట్టక ఆకాష్.
అరే నేనేం చేశాను?
టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
ఎందుకని తొందర?
రేపు నా ఎంగేజ్మెంట్.
ఇదే నేను నాకు దగ్గర వేసింది. ఇది నీకు ఇచ్చేస్తే ఎప్పటికి దూరం అయిపోతాను భయం వేస్తుంది భూమి.
బాగా గుర్తు చేశావు. నీ గుర్తులన్నీ చెరిపేద్దామనుకున్నప్పుడు ఇది నా దగ్గర ఉండకూడదు.
ఆగు భూమి, ఆగు భూమి,
ఏంటి అసలు నీ ప్రాబ్లం ఏంటి?
నీతో మాట్లాడాలి, ఒక్క ఫైవ్ మినిట్స్.
నాకు నీతో మాట్లాడడం లేదు.
నన్ను అంత ప్రేమించావు, నాకు ఇంకో ఐదు నిమిషాలు లేవా? ఏ ఆగు, మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటి? ఎంతసేపటికి నీ గోల్ నీదే తప్ప నేను చెప్పేది వినిపించుకోవా? చెప్పాల్సినప్పుడు చెప్పలేదు, వినాల్సినప్పుడు వినలేదు. నువ్వే ప్రేమించేసి, నువ్వే ఫీల్ అయ్యి, నువ్వే బ్రేకప్ చెప్పి నీ పాటికి నువ్వు వెళ్ళిపోతుంటే మరి నా సంగతి ఏంటి? నీకు మాత్రమే ఫీలింగ్స్ ఉంటాయా? ఏ నాకుండవా? ఈ నేల తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఎందుకు నీ చుట్టే తిరుగుతున్నాను, ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించావా? నేను ఇక్కడికి వచ్చింది ప్రాజెక్టుల కోసమో పెళ్లి చూపుల కోసమో కాదు. నేను వచ్చిందే నీకోసం, వచ్చిందే నీకోసం, నేను వచ్చిందే నీకోసం, నేను వచ్చిందే నీకోసం, నేను వచ్చిందే నీకోసం. నువ్వు నన్ను ప్రేమించావని తెలిసి అక్కడ ఉండలేక నీకోసం వెతుక్కుంటూ వచ్చేసాను.